కాటన్ శారీస్ లో రిక్వైర్మెంట్ ఉందా? అయితే ఈ రోజు మీకోసం స్పెషల్ వచ్చి కాటన్ శారీస్ తెచ్చాను. అవి కూడా వచ్చి చందేరి కాటన్ లో. ఇంకా రేట్ గురించి మాట్లాడాలంటే కేవలం 180 రూపీస్ నుంచి స్టార్టింగ్, ఇంకా మనకి 2000 రేంజ్ వరకు అయితే ఉంటాయి. దాంట్లో డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీస్, ఇంకోటి వచ్చి డిజైన్స్ కూడా వీటిలలో వేరే వేరే ఉంటాయి. అవన్నీ ఎక్కడి నుంచి అంటే మన Mansarover Fashion నుంచి. మన Mansarover Fashion లో ప్రతిరోజు మేము ముందడికి సరికొత్త డిజైన్స్ తోటి నేను వస్తూ ఉంటాను. అవి కూడా మీ షాప్ ని గ్రోత్ చేసే కలెక్షన్స్. ఇంకోటి వచ్చి రేట్ గురించి మాట్లాడాలంటే ఇక్కడ వచ్చి ఓన్లీ కాటన్ శారీసే కాదు, డైలీ వేర్ శారీస్ కూడా ఉంటాయి. అవి వచ్చి 100 రూపీస్ నుంచి స్టార్టింగ్ 4000 రేంజ్ వరకు అయితే ఇక్కడ రేట్ మెయింటైన్ చేస్తారు. అవి కూడా ప్యూర్ క్వాలిటీస్ తోటి మీ షాప్ ని గ్రోత్ చేసే కలెక్షన్స్ తోటి. ఈ రోజు కేవలం నేను డిజిటల్ ప్రింట్ శారీస్ తెచ్చాను. అవి కూడా వచ్చి చందేరి కాటన్ లో వచ్చి మనకి బార్డర్ కాంట్రాస్ట్ తోటి వచ్చి ఈ టైప్ లో ఉంటాయి. ప్యూర్ క్వాలిటీస్ ఉంటాయి. ఇంకా క్వాలిటీ కట్ అంటే అసలు అదర్ కంపెనీ తోటి కంపేర్ చేసుకోలేనన్ని కలెక్షన్స్ తోటి ఈ టైప్ లో ఉంటాయి. ఇది చూడండి మనకి ఎంత బాగుందో. పళ్ళు వచ్చి ఈ టైప్ లో మనకి లట్కన్స్ టైప్ లో వచ్చి జాలర్స్ అనేది ఈ టైప్ లో ఇచ్చారు. మొత్తం డిజిటల్ ప్రింట్ తోటి ఉంది మనకి ఈ టైప్ లో. డార్క్ అండ్ కాంబినేషన్ లో వచ్చి ప్రతి ఒక్క శారీస్ అనేది యూనిక్ డిజైన్స్ తోటి ఉంటాయి. ఇంకోటి చందేరి కాటన్ శారీస్లలో మీరు ఏమి పర్చేసింగ్ చేసినా కానీ డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి. సెట్ వైజ్ లో వచ్చి 10 10 పీసెస్ సెట్ ఉంటది. దాంట్లో కేటలాగ్ శారీస్ లెక్క మీకు 10 డిజైన్స్, 10 10 కలర్స్ అనేది డిఫరెంట్ గా వచ్చి ఉంటాయి. ఈ టైప్ లో pure quality light weight fabric తోటి వచ్చి ఈ టైప్ లో ఉంటది. ఈ టైప్ లో చూడండి శారీ మనకి purple combination and navy blue combination మధ్యలో డిజిటల్ ఏదైతే ఇచ్చారో లైట్ కలర్ లో వచ్చి మనకి హైలైట్ గా ఇచ్చారు. అది కూడా వచ్చి లట్కన్స్ తోటి వచ్చి ఈ టైప్ లో మనకి ప్యూర్ క్వాలిటీ ఉన్న కలెక్షన్స్ అవి కూడా మన Mansarover Fashion లో. Mansarover Fashion లో మీరు చూస్తూ ఉంటున్నారు రోజు డిఫరెంట్ డిఫరెంట్ గా మీకు ప్రతిరోజు ఏదైనా ఒకటి కొత్తగా అయితే కలెక్షన్స్ అవపడుతూ ఉంటాయి. అవి కూడా మీరు ఏ ప్లాట్ఫామ్ మీద చూడలేని కలెక్షన్స్, ఏ సిటీ అయినా మీ హైదరాబాద్ అయినా లేకపోతే వరంగల్ ఎక్కడైనా కానీ చూడలేనన్ని కలెక్షన్స్ తోటి మీ ముందటికి నేను వస్తూ ఉంటాను. అది కూడా వచ్చి మనకి సౌత్ లో నడిచే కలెక్షన్స్ తోటి. ఇది చూడండి మనకి లైట్ క్రీమ్ కలర్ తోటి వచ్చి మనకి మొత్తం పర్పల్ కలర్ బోర్డర్ తోటి వచ్చి ఈ టైప్ లో ఉంది. మధ్యలో డిజిటల్ ప్రింట్ ఏదైతే ఇచ్చారో ఫ్లవర్స్ తోటి ఇచ్చి మనకి లైట్ అండ్ డార్క్ కలర్ లో వచ్చి హైలైట్ గా ఇచ్చారు. మీరు వీడియోలో అయితే 5 to 6 మినిట్స్ లలో మనకి ఇక్కడ స్టోర్ లో ఉన్న అన్ని కలెక్షన్స్ అయితే మీకు ప్రతిరోజు అస్సలకి చూపెట్టలేకపోతాను. బట్ స్క్రీన్ మీద నెంబర్ నడుస్తుంది కదా, ఆ నెంబర్ కి కాల్ చేశారనుకో కంపెనీ డీటెయిల్స్ ఇంకా మీకు ఇవే క్వాలిటీలో డిజైన్స్ కావాలన్నా కానీ మీకు వాట్సాప్లో కంపల్సరీ షేర్ చేస్తాము. ఇంకోటి వచ్చి ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవచ్చు. సూరత్ వచ్చే వాళ్ళైతే అసలు Mansarovar Fashion ని అస్సలకే మిస్ కాకుండా చూడండి. మనకి ప్యూర్ క్వాలిటీలో కలెక్షన్స్ ఉంటాయి. కట్ కావాలి, ఎక్కడ లేని కలెక్షన్స్, ఎక్కడ చూడలేని కలెక్షన్స్, తక్కువ రేట్ బడ్జెట్ లో మీకు కలెక్షన్స్ కావాలంటే మన Mansarovar Fashion ని అస్సలకే మిస్ కావద్దు. ఈ సారీ చూడండి, బ్లాక్ అండ్ గ్రే కలర్ లో వచ్చి మనకి మొత్తం డిజిటల్ ప్రింట్ ఇచ్చారు. హైలైట్ గా మనకి మొత్తం light weight saris, Chanderi cotton, cotton saris అంటే మోస్ట్లీ మీరు చూడొచ్చు. అది ఎలా అంటే ఎక్కడ పర్చేసింగ్ చేసినా కానీ కాటన్ అనేది చాలా రఫ్ గా ఉండి శారీ వేర్ చేసుకున్నా కానీ మనకి చాలా ఉబ్బుగా అలా ఉంటది. బట్ మన దగ్గర ఏ శారీస్ మీరు కొన్నా కానీ మొత్తం లైట్ వెయిట్ గా ఉంటాయి, ప్యూర్ క్వాలిటీస్ ఉంటాయి. అసలు శారీ వేర్ చేసినా కానీ అసలు మీ లుక్కే వచ్చి మస్తు హైలైట్ గా వచ్చి ఒకటే కలెక్షన్స్. ఈ శారీ చూడండి, మనకి ప్యూర్ కాటన్ అండి. మధ్యలో గోటాపట్టి టైప్ లో సిల్వర్ గోటాపట్టి ఇచ్చారు, మనకి ఆల్ ఓవర్ ఇచ్చారు. అదే విధంగా మనకి బోర్డర్ కూడా ఏదైతే ఉందో లిలన్ కాటన్ లో మనకి జరీ బోర్డర్ ఎలా వస్తుందో అదే టైప్ లో వచ్చి ఇచ్చారు. మనకి వాటిలలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీస్ ఉంటాయి. ఈ సారీ చూడండి ఎంత హైలైట్ గా ఉందో. మనకి లైట్ అంటే light yellow colour, purple colour తోటి అయితే కాంట్రాస్ట్ గా ఇచ్చారు. దీని పళ్ళు చూడండి ఎంత బాగుందో. మనకి ప్రతి ఒక్క శారీస్లలో మీకు చెప్పేది ఏంటిదంటే కొంగు లేకపోతే బార్డర్ లేకపోతే బ్లౌజ్, ఈ త్రీ అనేది మీకు పర్ఫెక్ట్ గా ఉంటది. కొంగు అండ్ బ్లౌజ్ వచ్చి మనకి పర్ఫెక్ట్ గా ఉందనుకో శారీ లుక్ వచ్చి అయితే హైలైట్ గా ఉంటది. ఇంకా బాడీ మధ్యలో ఏది ఉన్నా కానీ అది అసలు మ్యాటరే ఉండదు. కానీ మనకి మెయిన్ వచ్చి కొంగు, మనకి బ్లౌజ్ ఉన్నదనుకో మన మీ లుక్ వచ్చి చాలా హైలైట్ గా ఉంటది. ఇంకా చందేరి కాటన్ లో రిక్వైర్మెంట్ ఉంది, లో బడ్జెట్ లో కావాలి, ఎక్కడికి వెళ్ళాలి ఇన్ని రోజుల నుంచి ఆలోచిస్తున్నారు కదా, నేను మీ గురించి తెచ్చాను. స్క్రీన్ మీద నెంబర్ నడుస్తుంది, ఆ నెంబర్ కి కాల్ చేయండి. ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవచ్చు. న్యూ బిజినెస్ స్టార్ట్అప్ చేయాలంటే ఓన్లీ 10,000 పట్టుకొని ఇక్కడికి వస్తే చాలండి. మీకు ఎలా బిజినెస్ చేయాలి, ఏ క్వాలిటీస్ పెట్టాలి, ఏ రేంజ్ లో మీరు అమ్మాలి, అవన్నీ చెప్పే బాధ్యత మాది. మీకు 1 1 రూపీస్ కి బాధ్యత మాది అని చూపించేది అది మన Mansarovar Fashion. ఇంకా ఛానల్లోకి ఎవరైతే కొత్తగా వచ్చారనుకో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నేను నవీన మీకు న్యూ డిజైన్స్ తోటి మేము ముందటికి వస్తాను. అంతవరకు నమస్కారం.